హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to BABU DIGITAL MEDIA అండి. మనకందరికీ తెలిసిన హాస్య నటులు, jabardsth show comedian Saddam వచ్చే శుక్రవారం అక్టోబర్ 11వ తేదీన కువైట్లో సందడి చేయడానికి సిద్ధమవుతున్నారండి. ఎస్ ఫ్రెండ్స్, సలాం అబ్దుల్ కలాం అనే ఆర్గనైజ్ సంస్థ ఈ నెల అక్టోబర్ అంటే వచ్చే శుక్రవారము 11వ తేదీన దస్మాన్లోని టీచర్స్ అసోసియేషన్ హాల్లో సలాం అబ్దుల్ కలాం అనే ఒక గొప్ప ఈవెంట్ని చేయబోతున్నారండి, మన అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా. సో ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొనడానికి ఇండియా నుంచి మన Telugu టీవీ జబర్దస్త్ కమెడియన్ సద్దాము హాజరవుతున్నారండి. సో ఈ ప్రోగ్రామ్కి మన కువైట్లో ఉన్న తెలుగులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయమని చెప్పేసి నిర్వాహకులు కోరుతున్నారు. సో ఈ ప్రోగ్రాము విజయవంతంగా జరగాలని చెప్పి కోరుకుంటూ, ఈ ఫ్రెండ్స్, కువైట్లో ఈ గురువారం అంటే అక్టోబర్ 11వ తేదీన మన ఇండియన్ ఎంబసీలో మన ఇండియన్ అంబాసిడర్, అదేవిధంగా అక్కడ పనిచేస్తున్న చాలామంది అఫీషియల్స్ కూడా ఒక ఓపెన్ హౌస్ని అయితే నిర్వహించడం జరుగుతుంది అండి. అంటే కువైట్లో ఉన్న మన ఇండియన్స్కి ఏదైనా సమస్యలు ఉన్నా, అకామా దగ్గర నుంచి, లైసెన్స్ దగ్గర నుంచి, వేరే ఏదైనా సరే పాస్పోర్ట్ సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే అక్కడ ఇండియన్ ఎంబసీకి వచ్చి డైరెక్ట్గా ఇండియన్ అంబాసిడర్తోనూ అక్కడ ఉన్న అధికారులతోనూ తమ సమస్యలు తెలియజేసి దానికి పరిష్కారం కనుగొని చెప్పేసి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నారండి. సో ఇది వచ్చి అక్టోబర్ 10వ తేదీన గురువారం అనమాట. మధ్యాహ్నం 12:30కి ఇది స్టార్ట్ అవుతుందండి. కాకపోతే దీనికి ఆ రోజే 11 తర్వాత నుంచి, అంటే 11:30 నుంచి ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మన తెలుగు వాళ్ళు, ఇండియన్స్, ఏదైనా మీకు ఇక్కడ అకామాకు సంబంధించి వేరే ఏదైనా సరే పాస్పోర్ట్ కానీ ఏదైనా లైసెన్స్ కానీ సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే మీరు మన ఇండియన్ ఎంబసీకి అక్టోబర్ 10వ తేదీన వచ్చి మీ సమస్యలు తెలియజేసి దానికి తగ్గ పరిష్కారం కనుగొనాలని ఆశిస్తున్నామండి. సో ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి తెలియజేసుకోండి. Take care and have nice day అండి. నమస్తే ఫ్రెండ్స్.